ఈ ట్రిప్ వరకు కనిపించాలి యోధా.
అక్క మీరు సెల్ఫీ లేదనుకోండి, నేను మేము వెనకాలకి వస్తున్నా.
లేదు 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 ఇటు. సో మేము బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి ఒక ప్లేస్ లో ఆగామండి. ఇక్కడ చాలా బాగుంటదంట, యోధా చెప్పింది, అందుకోసమే ఆగినామా.
చాలా బాగుంటుందని చెప్పలేదు, నా రెగ్యులర్ ప్లేస్ అని చెప్పా.
రెగ్యులర్ ప్లేస్ అంటే చాలా బాగుంటది అన్నట్టే కదా. చూడండి, ఎవరైనా ఎందుకు ఆగుతారు.
ఫిఫ్త్ క్లాస్ నుంచి తింటుందంట.
ఓ my God, fifth.
Bonda bonda.
అరే ఎప్పుడే స్టార్ట్ చేసినావా వేదు?
పూరి ఎంత ఎవరికి కావాలి పూరి?
వేదు
ఎవరమ్మా నువ్వు?
అమ్మా ఇంకో ఇడ్లీ ప్లేటు, ఓన్లీ టమాటా చట్నీ, పల్లి చట్నీ వద్దు. సార్ పూరి పూరి ఎవరికి? మీ తమ్ముడు
ఇంత పోదులు కాదా
ఇంకా రెండు ఇడ్లీ రెండు మన సేమ్.
ఒక పెద్ద దోశ వేయాలి.
దోశలన్నీ
బావగారికి?
అక్కడ పూరి చూడు, పూరి.
పూరి పూరి.
జాగ్రత్త వెళ్ళు. ఆ లోపల ఉందట ప్లేస్, లోపల ప్లేస్ ఉందంట. ఇంకా ఇదిగో.
హాయ్ మదన్యావు,
ఏంటి నిలబడ్డారు?
హాయ్.
జోకులా?
ఏ తీసుకోండి, అదేంటే నీకేం కావాలి?
అది నీకేం కావాలి?
తీసుకుంటా. This is my plate, idli bonda.
YouTube channel వస్తుంది మీ హోటల్. మేము రెగ్యులర్ ఇక్కడ వచ్చి తింటూ ఉండేవాళ్ళం. సో ఇదన్నమాట. హలో అండి. సో ఈరోజు అయితే ఇక్కడ రెండు బోండా రెండు ఇడ్లీ తీసుకుంది. ఎలా ఉంటుందో తిని చెప్తుంది అనమాట.
Thank you thank you thank you అన్నయ్య.
నేను తీస్తా. Don't panic, okay? Come here. నేను తీయను కదా. స్టార్ట్ అయిందా? వస్తుందా? ఎలా ఉంది? ఎలా బాగుందా?
బాగుందండి, చాలా బాగుంది. మా యోధా చెప్పినట్టు ఇడ్లీ అయితే చాలా బాగుంది.
<laughs> సో నాకు కూడా ఇడ్లీ, రెండు బోండా. బోండా తిని చెప్పు.
కారపొడి బాగుంది, స్పైసీ స్పైసీ ఉంది.
అందుకే కారపొడి ఇచ్చా. సో నాకు కూడా రెండు బోండా రెండు ఇడ్లీ వస్తున్నాయి. ఓకే, హాయిగా తినడం కోసం ఇడ్లీ, ఆకలి ఆగటం కోసం బోండా. చిన్నప్పుడు మా ఖమ్మంలో రామాలయం టెంపుల్ ఉండేది, మా మొండిగేట్ వైపు.
అవును అవును, రామాలయం సెంటర్ లో 10 రూపాయలకి బోండా అనమాట.
ఏ చాలా
10 రూపాయలకే ప్లేట్ బోండా.
ఎంత బాగుండేదో.
ఎవ్రీ సండే వస్తే మేము రిక్వెస్ట్ చేసి మా ఫ్యామిలీలో అంటే మా పేరెంట్స్ రిక్వెస్ట్ చేసి సండే సండే క్లాసెస్ ఉంటాయి, 10th class కి సండేస్ ఉంటాయి కదా. సో మా 5 members friends అందరం కలిసి
Raghavendra Sai Raghavendra school, దాని వెనకాలే నా స్కూలు, నాది గవర్నమెంట్ స్కూలు. వాళ్ళిద్దరు ఉన్నారు కదా,
ప్లేట్ బోండా తినడం కోసం అన్ని మనీ కలెక్ట్ చేసుకొని ఫ్రెండ్స్ అందరం కలిసి రామాలయం సెంటర్ లో బోండా తినేవాళ్ళం.
ఒకటే పెద్దదని చెప్పారు. చూద్దాం కదా రెండు నిమిషాలు.
సో ఎవ్రీ సండే
పానీపూరి, మధుమామ పానీపూరి తినేవాడట.
ఇక్కడ టిఫిన్ అయితే చాలా బాగుంటది, మీరు రండి. ఇది ఎక్కడ వచ్చేసామండి? ఆ టిఫిన్ పేరు చూడండి, షాప్ పేరు
బాబా
బాగుంటది ఇక్కడ టిఫిన్.
సో మేము ఇలా వీడియోలు తీసుకుంటాం కాబట్టి 14 గంటలు కాస్త 24 గంటల ప్రయాణం అవుతుంది అనమాట. సో మా రేణు నేను మా బంధం ఎలాంటిదంటే మా అమ్మ పుట్టినూరు దగ్గర నుంచి మాకున్న బంధం ఇది. ఒక్క రోజుల బంధం కాదు. మా అమ్మ పుట్టినూరు రేణు వాళ్ళ ఊరు ఒకటే, వాళ్ళ స్కూలు నా స్కూలు పక్క పక్కనే.
కల్లూరు కదా?
రామపేట.
Okay okay.
So అలా అన్నమాట. సో మొత్తం కదా ఆ బంధం అక్కడ
కల్లూరులో
కల్లూరు అంటే ఏంటి?
కల్లూరు మా అమ్మమ్మ వాళ్ళది.
ఓ
అందరూ తెలిసిన వాళ్ళు.
ఓకే తినండి వేణుగారు.
ఉన్నది ఇంకా మళ్ళీ ఎడిటింగ్ అవన్నీ.
రండి. సో వీళ్ళు చూడండి ఫ్రెండ్షిప్ ఎలా కొనసాగిస్తుంది.
దోశ కనపడకుండా తీసింది.
ఇంకా దోశ వస్తుంది, ఒకటే కావాలి, ఇంకోటి కావాలా దోశ?
ఓయ్ పాప దోశ, దోశ పాప.
ఇంకోటి వేస్తున్నావు దోశ బాయ్.
ఇద్దరికి చాలంటే ఒకటి.
నేను రెండు ప్లేట్లు తిన్నాను కానీ రెండు బోండా రెండు ఇడ్లీ.
రెండు ఇడ్లీ,
రెండు బోండా రెండు ఇడ్లీ.
మేమందరం ఇద్దరం ఒకటే.
అవునా?
అండ్ ఆయన అడుగు.
ఇదే మళ్ళీ ఆకలి ఆకలి అంట.
మూడు ప్లేట్లు తిన్నావా?
ఇదైతే ఓన్లీ మా అమ్మ
మీకు పెద్ద ప్లేట్ సరిపోక మీకు పెద్ద బౌల్లో పెట్టారు మరి.
కాదు, లేదు, కెమెరాసే ఉంటాయి. కెమెరాస్ పెట్టుకొని కవర్ చేసుకుంటున్నారు.
ఇక ఇట్లా కదా.
పందెం కోళ్ళు ఉంటాయి చూడు.
పెట్టుకో మరీ కొట్టుకుంటారు.
ఎందుకని అన్న దాంట్లోకి
ఆయన తింటనే ఉన్నారు.
షార్ట్ వీడియో కవర్ చేసి
పాపం లాస్ట్ లో, అవును లాస్ట్ లో లాస్ట్ అన్ని ఫోటోలు తీసి వీడియోలు తీసి నా దాంట్లో కూడా ఒకటి తీసి పెట్టాలా?
డాడీ మాట్లాడుకుని అట్లా తినొద్దు.
ఫస్ట్ టైము
దగ్గర కూర్చోపండి పాప దగ్గర.
బాగా తినట్లేదు.
కూర్చోండి కూర్చోండి.
ఏ పాప?
జస్ట్ పాప
జస్ట్ పాప పీపా ఇంకా తినలే పీపా.
జేషు పాపరా?
నాకు ఆ జస్ట్ పేరు రాదు, జస్ట్ అని వస్తుంది,
జస్ట్ ఐసు జోష్
అయితే వస్తుంది, ఏమేమో వస్తుంది. మోడల్ కన్నమ్మ అని పిలుస్తా పెట్టుకుంటుంది.
ఫస్ట్ దానికే పెట్టి మేము వెళ్ళేసి వస్తాం అరుణాచలం.
బోండా చూడండి ఈ లెవెల్లో తిన్నది.
నువ్వు ఇక్కడ ఆ బోండా కంప్లీట్ చేయలోపు ఈలోపు కంప్లీట్ చేసేయి.
బోండా కంప్లీట్ చేసుకోనండి.
మేము వెళ్ళేసి వస్తాం చిన్నగా, నువ్వు ఈలోపు ఇంకా చిన్నగా తింటూ ఉండవు ఒక్క బోండా. ఓకే, ఎంజాయ్ చేయి, ఓకేనా?
హాయ్ దీవెన్ పాప.
ఏంటి బోండాలే మాట్లాడుతున్నారు?
బోండాని మొత్తం చుట్టూ వంచుకొని
ఆ చుట్టుకే డబ్బులు ఇవ్వండి, లోపల దానికి డబ్బులు ఇవ్వకండి.
ఇలా తింటారనమాట బోండా.
అంటే మేము ఎన్ని తిన్నాము?
చింతండ్రి
ఒకటే తిన్నది, ఆ లోపల అట్లే ఉంది. ఇంకో బోండా తినలేదు, ఒక బోండాకే డబ్బులు ఇవ్వాలి.
ఫోన్ ఏమనుకుంటే
చూడండి పోచంపల్లివి, పోచంపల్లివి చూడండి ఎంత బాగున్నాయో.
చాలా బాగుంటాయి పోచంపల్లివి, చాలా నాకు కూడా బాగా ఇష్టం. చున్నీ కూడా చాలా బాగుంది. ప్రైస్ ఎంతో కనుక్కుందాం. ఇది శ్రీ ఆరాధ్య అని చెప్పేసి మనకి హోటల్ ఉంటుంది కదా అండి, ఆపోజిట్ లో దాని పక్కనే అన్నమాట. మనం రామోజీ ఫిలిం సిటీ దాటి బయటకు వచ్చిన తర్వాత సిటీ అవుట్స్కట్స్ లో ఉంటుంది ఇది. మీకు ఎగ్జాక్ట్. హాయ్ జేచిక, bye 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 bye.
Car షిఫ్టా? Why?
దున్నారనమాట మామిడి తోటని, ఇసరాకు పెట్టి దాంట్లో పులుసు పోతే మొత్తం కిందకే పోయింది, గుంటలో పోయింది మట్టిలో.
ఓకే.
ఒకసారి మాట్లాడ ఒకసారి ఇది మన పొగాకు
పొగాకు తోట దగ్గర ఒకటి, పామాయిల్ తోటలో ఒకటి, మామిడి తోటలో ఒకటి.
వస్తుంటే ఆ సైడ్ వస్తుంటాయి మెమరీస్.
ఘోరం ఏంటంటే తిరుపతి వెళ్ళేటప్పుడు ఆకలి ఈ ప్లేస్ దొరక రోడ్డు పక్కన రేకుల షెడ్ ఉంటదిగా, అసలు ఎవరిదో తెలియదు, పాడుబడ్డ ఇల్లు, అక్కడ కూర్చొని
గాలి వచ్చినా కూడా
చీకులే అదిరిపోయాయి.
యోధా నచ్చి యోధా
చీకులు చీకులు.
అరకు అంటేనే అసలు మంచిగా అనిపిస్తుంది అరకు
అయితే వాడి కోసం పోతాడు.
ఒకటే చందన్నయ్య అరకులో బెస్ట్ మెమరీ ఏంటంటే మామిడికాయ పచ్చడి చేసిండు, నేను బొంగులో బిర్యానీ చేసిన.
చీకులు.
ఆమెను అడిగి అన్ని ప్రిపేర్ చేసిన అనమాట. బాగా రీచ్ అయింది, 9 lakhs అయింది వీడియో.
కాదు, హైలైట్ ఏంటంటే వీళ్ళు ఒక
ఓకే
ఆహా, ఇప్పుడు మా
బొంగులో
బొంగులో చికెన్.
వైది అరకు వీడియో అంటే నాదే వస్తుంది వీడియో, అరకు వీడియో.
కాదు రేనత్త, హైలైట్ ఏంటంటే ఫస్ట్ వీళ్ళు బొంగులో చికెన్ చేద్దామని ఒక ఆంటీని అడిగారు.
చాలా మంచి మెమరీస్ ఉన్నాయి. ఓ వీడియో తీస్తున్నారా?
ఓకే
మొత్తం ప్రిపేర్ చేసుకున్న నెక్స్ట్ డే ఆంటీ రాలే. వేరే ఆంటీ దగ్గరికి వెళ్ళి
నైట్ మాట్లాడేసి వెళ్ళాం.
అవును వస్తాము, ఈ టైంకి వస్తాం.
తెల్లారి చూస్తే రాలే.
మళ్ళీ పక్కన ఆమె దగ్గరికి వెళ్తే అన్ని చేసి నేనే కలిపి మొత్తం కుక్ చేసుకొని ప్యాకింగ్ చేయించుకొని తీసుకొని వచ్చినాం.
ఓకే.
చీకులు కరువు పట్టంటే
కాదు, కాల్చే టైం కూడా ఇవ్వట్లే మేము.
కాదు, అందులో కోడిని ఎన్ని భాగాలు చేశారు, లివర్ ఒకరికి, హార్ట్ ఒకరికి, గిజర్డ్ ఒకరికి.
దానికోసం
కిష్కింద కాండ
<laughs>
పెళ్ళిలో కాదు, కిష్కింద కాండ key కా
Starting word, starting word letter.
స్టార్టింగ్ లెటర్ అండి.
ఖమ్మంలో పెళ్ళి ఉంటే ఇప్పుడే వెళ్ళేసి వచ్చా.
సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు అందరూ.
కట్ట కాదు.
చా.
పెళ్లి రావాలంతే దాంట్లో.
చూడండి, ఒక లెటర్ తీసుకొని అందులో సెంటెన్స్ మిక్స్ చేసుకుంటూ కంటిన్యూషన్.
పెళ్లికి పెట్టుకుని వెళ్ళడానికి తెలియదు.
తెలియదు.
దా దా.
నాకా? దాని మీద ఏముంది?
దా దా దా.
దా the దు దౌ దమ్ దహ.
అవును, ఇంతకుముందు చాలా మంది పూలు ఇట్లుండే కదా, ముద్దలుండేవి.
చెప్పండి, గుర్తు రావట్లేదు, ఆగండి.
ఏ ఫాస్ట్ గా 10, 9, 8, 7, 6, 5, 4, 3.
ఆగు, ఆగు. దబ దబ రండి, పెళ్ళికి వెళ్దాం.
మాకు తెలుసులే, నువ్వేం చెప్పాల్సిన అక్కర్లేదు.
మళ్ళీ అమ్మా మద్దుని మాట్లాడుతున్నావా? జీలకర్ర బెల్లం దంచుడు ఏంది? సరిగా దండలు ఎక్కడ పెట్టిర్రా?
సూపర్.
అట్లా తీసుకుంటే బాగుంటుంది టాపిక్.
రా మామ.
రా రా రీ రో రా.
రాను రానంటేనే వీడు పెళ్లికి వచ్చేసిండు.
డు డా డా సొంత డా డి do.
డా.
Come on.
10.
దండలు తీసుకురమ్మన్న పెళ్లి.
దండలు
కాదు, ఆల్రెడీ అయిపోయింది.
దా, దా.
డబ్బు డా డబ్బు.
10.
డబ్బులు తీసుకురమ్మని చెప్పే చదివిపులకి తీసుకొచ్చారా?
రా.
రా ఉమ్మతరా.
నాకు కూడా ఇంటి వాళ్ళు ఆయన.
రా.
రా.
రీ.
రండి త్వరగా పెళ్లికి వెళ్దాం, లేట్ అవుతుంది.
ఎన్నిసార్లు చెప్తారమ్మా అదే.
నేను ఎప్పుడు చెప్పా? నేను చెప్పలే.
దా ఇదా దా. సరే సరే, ఇప్పుడు ఏమన్నా?
చెప్పు చెప్పు.
ఇందాక దెబ్బ దెబ్బ.
త్వరగా పెళ్లికి వెళ్దాం, ముహూర్తం టైం అవుతుంది.
ద దా.
నేనా?
నువ్వే.
దంచమన్న పసుపులను దంచారా?
అది దంచిన తర్వాత పెళ్ళి అయిపోయింది.
రా రా. ఏ ఇది
రామచిలక రాగాలు తీసే సాంగ్ కి డాన్స్ చేద్దామా పెళ్లిలో?
లోనా?
లో లా.
లోనా? లోకంలో ఇక్కడే జరుగుతుంది ఆ పెళ్లి. ఈ అవతారాలు ఏంది, ఈ ఆటకారాలు ఏంది? ఇంట్లో ఉన్నప్పుడు నైట్ చేసుకుంటుంది వామో, పెళ్లిలో చూడు అట్టు వచ్చింది ఆ దిక్కుమాలి మొహం. The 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 the.
దరిద్రమహోడు ఎట్లా పెళ్లికి.
అన్ని తిట్లు తిడుతున్నారండి
Do do mummy do.
Do.
పెళ్లికి.
పెళ్లి కి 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 కా కా.
కా కా కి కు కౌ కౌ కన్.
కాకాని రమ్మన్న వచ్చాడా? కాకాని పెళ్లికి రమ్మన్న వచ్చాడా?
వచ్చాడా పెళ్లికి? కీ అంట.
మళ్ళీ
డా డా నీకే.
వచ్చాడా? వచ్చాడా?
డా డా డి
ఎన్నిసార్లు ఇస్తారు?
10, 9, 8, 7, 6, 5.
ఏ పాప.
నాకే వస్తాయి ఇలాంటివి.
ఊతాంది.
గుర్తు రావట్లేదు.
ఓకే అండి, ఇప్పుడైతే మేము లంచ్ టైం అవుతుంది, పిల్లలకైతే ఆకలి అవుతుంది.
వెతుకుతున్నాం ఎక్కడ తిందాం.
12 అవుతుంది. సర్చింగ్ బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట, అంతేనా ఇంగ్లీష్?
12:30, 1 అయింది.
కిడోస్ అందరు అందులో ఉన్నారు.
సరే, పెద్ద మనుషులందరూ ఆ కార్లో ఉన్నారు, చిన్న మనుషులందరూ ఈ కార్లో ఉన్నారు అన్నమాట.
ఎట్టయినా 1:30 అయింది. నేను 1 గంటకి
మేము వెతుకుతూ ఉన్నాము. ఇక్కడ స్వచ్ఛమైన ఇంటి భోజనం ఉంది ఇక్కడ. కానీ
ఆల్రెడీ భోజనాలు చేసి భోజనాలు
మన ఇంటి భోజనం మన దగ్గరే ఉంది అన్నయ్య.
సో మా ఇంటి భోజనం ఉంది కానీ ఇల్లు ఒకటి లేదు మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే.
భోజనం ఉంది, ఇంటి లేదు, ఇల్లు లేదు. మన ఇల్లు లేదు.
ఏ ఇంటికి పోదామో చూడాలి. ప్రజెంట్గా మేము ఇక్కడ ఇస్త్రాకుల కోసం చూస్తున్నాం. ఇస్త్రాకులు చూడాలి, దీనికోసం గంట అయితే కక్కు ఊర్లో ఇస్త్రాకులు తీసుకొని ఇక్కడ నాగి భోజనం అయితే చేస్తామండి.
ఇదేమూరు?
ఇక్కడ నుంచి మాకు ఇంకా 9 గంటల 39 నిమిషాలు చూపిస్తుంది, అవర్స్
శ్రీరంగాపురం
9:40.
40 నిమిషాల వరకు చూపిస్తుంది. ఇక్కడ నుంచి ఈ ఊరు వచ్చేసి
నెరికల్లా ఏదో ఉంది,
శ్రీరంగాపురం ఏదో చూసాను నేను ఇందాక.
వినుకొండ.
సో ఇదన్నమాట అండి.
దాటింది
Okay, thank you.